Praise the Lord. ప్రభునందు ప్రియులారా, ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అంశము ప్రవక్తలు ప్రతిపాదించిన దేవుడు యేసు క్రీస్తు. ఏమండి? ప్రవక్తలు ప్రతిపాదించిన దేవుడు యేసు క్రీస్తు. ఎందుకు అపోస్తులు ప్రతిపాదించిన దేవుడు, ప్రవక్తలు ప్రతిపాదించిన దేవుడు, లేకపోతే ఇంకా యెహోవా ప్రతిపాదించిన దేవుడు అని ఈ మూడు వీడియోలు చేస్తున్నానంటే, ప్రియ దేవుని జనాంగమా, క్రైస్తవుల్ని పాడు చేస్తున్నారు ఆ యెహోవా సాక్షులు, యెషువా మెస్సయ్య గుంపు వారు, తదితర అటువంటి గుంపుల వారు, చర్చెస్ ఆఫ్ క్రైస్ట్ వారు, వీరందరూ కూడా యేసుక్రీస్తు దేవుడా అని ప్రశ్నింపచేసి అమాకి అమాయకులైన క్రైస్తవుల్ని పాడు చేస్తున్నారు. క్రైస్తవ్యంలో నుంచి వైదొలగింపజేస్తున్నారు, రక్షణ మార్గంలో నుంచి వైదొలగింప చేస్తున్నారు వారి అజ్ఞానము చేత. కాబట్టి క్రైస్తవులు స్థిరపరచుకుంటకు, స్థాపించుకుంటకు ఈ మా చిన్న ప్రయత్నాన్ని మీరు ప్రోత్సహించాలని, మీరు ఆ ప్రీమేట్ వల్ల ఆదరించాలని, అనేకులకి షేర్ చేయాలని, అనేకులు సబ్స్క్రైబ్ చేయాలని ఆశిస్తూ ఇక వర్తమానం ఆ రీతిగా అనేకులకి పెంచాలని ప్రేమపూర్వక ప్రయత్నం చేస్తున్నాం. ప్రవక్తలు ప్రతిపాదించిన దేవుడు యేసుక్రీస్తు. మరొకసారి, ప్రవక్తలు ప్రతిపాదించిన దేవుడు యేసుక్రీస్తు అన్నమాట. యెషయా ఏమని ప్రతిపాదించాడో చూద్దాం. మొదటగా యెషయా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మత్తయి సువార్తలో జ్ఞానులు వచ్చి బంగారమును, సాంబ్రాణిని, బోళమును ఇచ్చి పూజించి ఆరాధించారు. అక్కడ దాని యొక్క ప్రవచనము ఎక్కడ కనబడుతుంది? యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఆరో వచనంలో కనబడుతుంది. ఒంటెల సమూహమును మిద్యాను ఏఫాల లేత ఒంటెలను నీ దేశం మీద వ్యాపించును, వారందరూ షేబ నుండి వచ్చెదరు, బంగారమును ధూప ద్రవ్యమును తీసుకుని వచ్చెదరు. ధూపము ద్రవ్యము అంటే సాంబ్రాణి బోళం. ఆ యెహోవా స్తోత్రములను ప్రకట ప్రకటించెదరు అన్నమాట. యెహోవా స్తోత్రములను ప్రకటించెదరు. అడోనాయ్ అన్నమాట ఇక్కడ యెహోవాకి ఉపయోగపడ్డదంటే లార్డ్ అడోనాయ్. ఆ అడోనాయ్ అనే మాట ఇక్కడ ఉపయోగపడింది గనుక లార్డ్ అనే మాట. గనుక ఇక్కడ చూస్తే యెషయా ప్రతిపాదించిన దేవుడు ఎవరట అంటే, ఏ జ్ఞానులైతే యేసుక్రీస్తు ప్రభు వారికి బంగారమును ధూపద్ర దీప ధూప ద్రవ్యములను తీసుకెళ్లారో వారు యేసుక్రీస్తుని స్తుతిస్తూ పూజిస్తూ ఆరాధించారు. గనుక యేసుక్రీస్తుని దేవుడని యెషయా తన గ్రంథములు అరవై అధ్యాయం ఆరో వచనంలో యెషయా ప్రతిపాదిస్తున్నాడు. ఏమని? యేసుక్రీస్తు దేవుడని. ఎవరట? అడోనై అంటే యహ్వే, యహ్వే the lord అని ప్ర ప్రతిపాదన చేస్తున్నాడు. అంటే యెషయా ప్రతిపాదించిన దేవుడు ఎవరట? అడోనాయ్ the lord, లేకపోతే యహ్వే, యహ్వే. ఓకే, తర్వాత చూస్తే యెషయా ప్రతిపాదనలో రెండవ ప్రతిపాదన చూద్దాం రండి. రెండవ ప్రతిపాదనలో కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు పేరు పెడుతుందని చెప్తూ అక్కడ ఏమన్నాడు? ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడని అర్థం. ఇమ్మానుయేలు అంటే ఏంటండి? దేవుడు మనకి తోడని అర్థం. దేవుడు అనే యొక్క హీబ్రూలో రాయబడిన మాట ఏంటంటే అక్కడ అంటే ప్రిమేట్ వల్ల హీబ్రూలో రాయబడిన మాట ఏమన్నాడంటే ఏల్ అంటే దేవుడు, El a title for the divine being అనే మాట అక్కడ ఉంది. కనుక హీబ్రూలో ఏల్ అని వాడాడు. అంటే ఇప్పుడు ఏంటట అంటే యెషయా ప్రతిపాదించిన ఇమ్మానుయేలు ఎవరట అంటే మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో కనబడుతుంది మనకి. ఏంటట, ఆయనకి యేసుని పేరు పెట్టదు, ఆయన తన ప్రజలు వారి పాపం నుంచి రక్షించి చెప్తూ దేవుడు మీకు తోడై ఉంటాడు, ఇమ్మానుయేలు ఆయనకి ఇమ్మానుయేలు అనగా దేవుడు మీకు తోడై ఉంటాడు అనే అర్థం అనే మాట అక్కడ వ్రాయబడింది. కనుక ఇప్పుడు యెషయా ఏడో అధ్యాయము పద్నాలుగు వచనంలో ఏమని ప్రతిపాదిస్తున్నాడు? దేవుడు అని ప్రతిపాదిస్తున్నాడు. అంటే ఇమ్మానుయేలుని దేవుడు అని ప్రతిపాదిస్తున్నాడు. అక్కడ రాయబడిన మాట ఏటట? ఏల్, హీబ్రూలో ఏల్ అంటే గాడ్ అనే మాట, డివైన్ బీయింగ్ అనే మాట రాయబడింది. కనుక యెషయా ప్రతిపాదనలో రెండవ ప్రతిపాదన అయిపోయింది. మూడవ ప్రతిపాదన యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని మాట రాశాడు. అంటే యెషయా ఏమని ప్రతిపాదిస్తున్నాడు? ఆ కుమారుడిని, కన్యకకు పుట్టిన కుమారుణ్ణి ఇమ్మానుయేలుగా ప్రతిపాదించాడు. ఇక్కడ చూస్తే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి. బలవంతుడైన దేవుడు ఈ మాటలకి ఏమని రాయబడదట అంటే ప్రియమైన వాళ్ళరా, బలవంతుడైన దేవుడైన మాటకు ఇక్కడ వ్రాయబడింది ఏల్ గిబ్బార్ అని రాశాడు. అంటే మైటీ గాడ్, బలవంతుడైన దేవుడు ఎవరట? పుట్టిన కుమారుడు, కన్యక గర్భవతి మనకు అనుగ్రహింపబడిన కుమారుడు, మానవుడికి కుమారుడిగా వచ్చిన దేవుడు అనగా అనుగ్రహింపబడిన దేవుడు, మానవుల్లో నుండి కుమారుడిగా పుట్టిన దేవుడు అంటే మానవ యొక్క శరీరాన్ని సంతరించుకొని నవమాసాలు అంటే మానవ ధర్మం ఏ ధర్మం అయితే దేవుడు విధించాడు మానవునికి ఆ ధర్మానికి లోబడి కట్టుబడిన వాడై నవమాసాలు ఆమె గర్భంలో వాక్కుగా ఉండి శరీరాన్ని ధరించుకొని బయటకు వచ్చి మనుష్య ధర్మం ప్రకారంగా ఎదిగి ముప్పై మూడున్నర ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద ఉన్నారు యేసు ప్రభు వారు, మరణించి తిరిగి లేచారు. కనుక అలా పుట్టిన కుమారుడు మనకు అనుగ్రహించబడిన కుమారుడు ఎవరని చెప్తున్నాడు యెషయా అంటే ఏ గిబ్బార్ అంటున్నాడు. ఏ గిబ్బార్ అంటున్నాడు. అంటే అర్థం ఏంటట అంటే మైటీ గాడ్. తర్వాత వండర్ఫుల్ కౌన్సిలర్ అంటున్నాడు. అంటే వండర్ఫుల్ కౌన్సిలర్ అంటే హీబ్రూలో ఏమని రాయబడిందట? పేలే యో హెచ్, యో హెచ్, పేలే యో హెచ్ అంటే వండర్ఫుల్ కౌన్సిలర్ అన్నమాట హీబ్రూలో. తర్వాత ఏమంటున్నాడట అంటే అయితే మైటీ గాడ్కి ఏల్ గిబ్బార్ అని చూసాం. ఏల్ గిబ్బార్ అనే మాట హీబ్రూ మాట. తర్వాత చూస్తే ప్రిమేట్ వలన ఎవర్ లాస్టింగ్ ఫాదర్, నిత్యుడగు తండ్రి ఎవరట? కుమారుడు. ఏ కుమారుడైతే కన్యక గర్భంలోకి వచ్చి శరీరాన్ని సంతరించుకొని మనుషుడిగా పుట్టి మనిషి ధర్మానికి కట్టుబడిన వాడే, ఏ భూమిబాబు మాయమైపోలేదు, లేకపోతే ఒక పద్ధతి లేకుండా, మానవ ధర్మం లేకుండా పుట్టలేదు. ఆయన మానవ ధర్మానికి కట్టుబడి పుట్టాడు. ఆయన ఏ ధర్మం విధించాడో ఆ ధర్మానికి కట్టుబడి పెరిగాడు. మనుషుడిగా మనుషుడిగా పెరిగి ఆ యొక్క ముప్పై మూడున్నర సంవత్సరాల పాటు భూమి మీద కనబడ్డారు. కనుక ఆయనకి ఆయన ఏమంటున్నాడట అంటే కుమారుడిని ఎవర్ లాస్టింగ్ ఫాదర్, నిత్యుడగు తండ్రి. అంటే యెషయా ప్రతిపాదించింది ఏంటంటే తన మూడో ప్రతిపాదనలో దేవు ఆ కుమారుడు ఎవరట? యేసుక్రీస్తు వారు ఎవరట? మైటీ గాడ్, ఎల్ గిబ్బార్. తర్వాత నిత్యుడగు తండ్రి, ఆ నిత్యుడగు తండ్రి అంటే అవి ఆద్ అంటే నిత్యుడగు తండ్రి, అవి ఆద్ నిత్యుడగు తండ్రి హీబ్రూలో. తర్వాత ప్రిన్స్ ఆఫ్ పీస్ అనేది సార్ షాలోమ్, సార్ షాలోమ్ హీబ్రూలో అంటే ప్రిన్స్ ఆఫ్ పీస్. కాబట్టి యెషయా ప్రతిపాదించిన ఈ మూడు ప్రతిపాదనలో కూడా ఏంటంటే యెషయా ప్రవక్త ప్రతిపాదించిన దేవుడు యేసు క్రీస్తు. హల్లెలూయా. ప్రవక్తలు ప్రతిపాదించిన దేవుడిలో యెషయా అయిపోయింది. ఇప్పుడు రండి రెండవ ప్రతిప నెక్స్ట్ ప్రతిపాదన వద్దాం. దావీదు ప్రతిపాదించిన దేవుడు యేసు క్రీస్తు. దావీదు ఎవరట? దావీదు కూడా ప్రవక్త అని చెప్పాలి. ఎందుకంటే అంటే ప్రియమైన వాళ్ళ చాలా విషయాలు మీకు అందరికి తెలుసు కనుక దావీదు ప్రవక్త ప్రతిపాదించిన దేవుడు ఎవరట అంటే చూద్దాం. చూడండి, ఆ కీర్తన గ్రంథం నలభై ఆరు పదిలో, కీర్తన గ్రంథం నలభై ఆరు పదిలో, కీర్తనల గ్రంథం నలభై ఆరు పదిలో, ఊరకుండుడి, నేనే దేవుడిని తెలుసుకొనుడి, అన్య జనులలో నేను మహోన్నతుడగుదును, భూమి మీద నేను మహోన్నతుడు నగుదును అన్న మాట ఉంది. ఏమండి, ప్రపంచ లోకమంతా దేశములన్నీ కూడా ఎవరిని ఆరాధిస్తున్నాయి? ఒక దేశానికి ఉండే దేవుణ్ణి ఇంకో దేశాలు ఆరాధించలేరు, ఆ దేశాల నుండి దేవుణ్ణి ఈ దేశాలు ఆరాధించలేరు. కానీ ప్రపంచమంతా కూడా మహోన్నతుడైన వాడు ఎవరట? యేసు క్రీస్తే. ప్రపంచమంతట్లో కూడా యేసుక్రీస్తు దేవుడిగా ఆరాధించబడ్డాడు. అన్యజనులు అనేకులు ఆయన్ని దేవుడిగా అంగీకరిస్తున్నారు. అంత మాత్రం కాదు కానీ అన్యజనుల్లో నేను మహోన్నతుడగుదును, భూమి మీద నేను మహోన్నతుడగుదును అన్నమాట. ప్రపంచ దేశాలన్నీ కూడా ఆరాధిస్తున్న దేవుడు ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన అంటున్నారు, ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకున్నాడని ఆ యొక్క దావీదు ప్రవచిస్తున్నాడు. యేసు ప్రభు వారి యొక్క మాటల్ని దావీదు ప్రవచిస్తున్నాడు. అక్కడ నేనే దేవుడిని అన్న మాటకు ఏం రాశాడటంటే ఎలోహీం I am అన్కోహి అనోఖి. అనోఖి అంటే I am, I R I am. అనోఖి అంటే ఎలోహీం అంటే గాడ్, ప్లోరల్ కానీ సింగులర్ కానీ ఇష్టం ఏదనుకోండి, గాడ్ అనమాట. అంటే అర్థం ఏంటంటే నేనే దేవుడిని అంటే యేసుక్రీస్తు వారి యొక్క ప్రవచనాన్ని ఆ యొక్క దావీదు గారు ప్రవచించి చెప్తున్నారు. దావీదు గారు ప్రవచించి చెప్తున్నారు. ఏమని? రాజే కానీ ఆయన కూడా ప్రవక్తని చెప్పొచ్చు, ఎందుకంటే ప్రవచిస్తున్నాడు కనుక.
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రవచనంలో ఏమని ప్రతిపాదిస్తున్నాడు దావీదు గారు? దావీదు గారు ప్రతిపాదించిన దేవుడు ఎవరట? యేసుక్రీస్తు, ప్రపంచంలో మహోన్నతుడైనటువంటి వాడు. తర్వాత నూట పదో కీర్తన, నూట పదో కీర్తన ఒకటో చరణంలో, నూట పదో కీర్తన ఒకటో చరణంలో ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయి వరకు నా కుడిపార్శ్వమున కూర్చుండుము అన్నాడు. ఏమండి? కీర్తన నూట పది ఒకటిలో నా ప్రభు నా ప్రభువుతో సెలవిచ్చుతున్నాడు అని మాట అంటున్నాడు. అంటే ఇప్పుడు ఏంటంట అక్కడ రాయబడిన మాట హీబ్రూలో ప్రభు అనే మాటకు అడోనాయ్ అని రాశాడు, అంటే యావే. ఇక్కడ నా ప్రభుకు టు my lord అనే మాటకు అడోని అన్నాడు. అంటే అక్కడ గ్రామటికల్ కరెక్షన్సే. ఏదైనప్పుడు కూడా అడోనాయ్ లేక అడోని అన్న ఏదైనప్పుడు కూడా దేవుడు ప్రభు అన్నమాట. ప్రభు నా ప్రభుతో సెలవిస్తున్నాడు అంటే దావీదు ఏమని ఒప్పుకుంటున్నట్లు ప్రతిపాదిస్తున్నట్లు యేసు ప్రభు వారిని నా ప్రభువుతో, ప్రభు అంటే తండ్రి నా ప్రభువుతో సెలవిస్తున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు? యెహోవా సెలవిచ్చిన వాక్యం ఏంటట? నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడిపార్శ్వమున కూర్చుండుము అన్నమాట. ఇది రెండో కీర్తనలో కూడా మనకు కనబడుతుంది. కీర్తన రెండో కీర్తనలో కూడా మనకు కనబడుతుంది. కాబట్టి దావీదు ప్రతిపాదించిన దేవుడు ఎవరట? యేసుక్రీస్తు. దావిడు దావీదు ప్రతిపాదించిన దేవుడు యేసుక్రీస్తు అన్నమాట మనకి ఇక్కడ కనబడుతుంది. కనుకనే మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయం ఇరవై రెండు నలభై ఆరులో, మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయం ఇరవై రెండు నలభై ఆరులో ఏముందట అంటే, ప్రియమైన వాళ్ళారా, ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడిపార్శ్వం కూర్చుండము. అందుకు ఆయన అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమును కూర్చుండుమని ప్రభు నా ప్రభుతో సెలవిచ్చును అని దావీదు ఆయన ప్రభు అని ఆత్మ వల్ల ఎలా చెప్పుచున్నాడు అని యేసుక్రీస్తు ప్రభు వారు ప్రశ్నిస్తున్నారు. దావీదు ఎలా చెప్తున్నాడు నా ప్రభు అని? నేను ఇప్పుడే ఇప్పుడు ఈ మనుషుగా పుట్టి ఇప్పుడే ఉన్నాను అనుకున్నట్లయితే మరి అప్పుడు దావీదు ఎందుకు ప్రవచించాలి నా ప్రభుతో చెప్తున్నాడని అని ప్రశ్నించాడు. అని ప్రశ్నించినప్పుడు దావీదు ఆయనను ప్రభు అని చెప్పిన యెడల ఆయన ఎలాగూ అతనికి కుమారుడగునని వారిని అడుగుగా ఎవడును కుమా ఎవరును ఎవడును మారు మాట చెప్పలేకపోయాడు. అంటే మీరు ఎవరట అంటే దావీదు కుమారుడు కదా అని అన్నారు వాళ్ళు. అన్నప్పుడు మరి దావీదు కుమారుడిని అయిన అని మీరు ఎలా ఎలా చెప్తున్నారు? దావీదు ఏం చెప్తున్నాడు? ప్రభు నా ప్రభు అని చెప్తున్నాడు. కాబట్టి నేను ఎవరిని? దావీదుకి ప్రభుని, అంటే అడోనాయ్ the lord, లేకపోతే యావే, లేకపోతే యెషువా హా మెస్సియా, లేకపోతే యేసు క్రీస్తు ఈసోస్ ఈసా ఏదైనప్పటికీ కూడా విశేష క్రియ విశేషణం కనుక ప్రియమైన వారా, ఇక్కడ చెప్పిన మాట ఏంటంటే ప్రభు నా ప్రభుతో, నా ప్రభు అనేది యాహ్వే. కాబట్టి దావీదు చెప్తున్న మాట అక్కడ కనబడుతుంది, అదే మాట. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, దావీదు ఎన్ని ప్రతిపాదించాడట అంటే ఆ ఒకటి రెండు మూడు ప్లస్ దావీదు కీర్తన రెండో కీర్తన ఏడు ఎనిమిది వచనాలు కూడా ప్రతిపాదన చేశాడు. కాబట్టి తర్వాత ప్రియమైన వారు నలభై ఐదో కీర్తనలో కూడా నాలుగైదు వచనాలు కూడా ఆ దావీదు ప్రతిపాదన చేశాడు. కాబట్టి సుమారుగా నాలుగు ఐదు ప్రతిపాదనలు దావీదు ప్రతిపాదించిన దేవుడు ఎవరట? ఈ నాలుగైదు ప్రతిపాదనలు కూడా యేసు క్రీస్తు దావీదు ప్రతిపాదించిన దేవుడు. ఓకే, తర్వాత మీకా ప్రతిపాది ప్రతిపాదించిన దేవుడు ఎవరు? మీకా ప్రతిపాదించిన దేవుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టిక విషయంలో ఎక్కడ పుట్టాడని జ్ఞానులు వచ్చి అడిగితే హేరోదు ఆ ప్రజల్ని, జ్ఞానుల్ని, శాస్త్రులు అందరిని తీసుకొచ్చి ఎక్కడ పుట్టాడు లేఖనాలు చూడండి అంటే మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనంలో సగభాగం చూపిస్తారు. అక్కడ బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను అని మాట్లాడినాడు. అంటే ఆయన పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం యేసుక్రీస్తు ప్రభువారు ఆది కాండము ఒకటి ఒకటి వచ్చిన మొదలుకొని ఆ శాశ్వత కాలం ప్రత్యక్షమగుచూ వస్తుంటాడట ఆయన. ఆ గనుక ఇప్పుడు ఆ ప్రత్యక్షమయ్యే ఆయన పుట్టిన గురించి రాసిన మేక యేసుక్రీస్తు ఏమంటున్నాడు? దేవుడు దేవుడు తప్ప ఎవరు పురాతన కాలం నుంచి అంటే ఆది నుండి అంతవరకు ఉన్నవాడు ఎవడు లేడు, దేవుడు తప్ప ఏ మనుషుడు కూడా లేడు. మనుషుడికి ఆది ఏంటంటే తన క్రియేషన్ తప్ప మనుషుడి కంటే ఇక జగత్ పునాది కంటే ముందు ఉన్నవాడు దేవుడు. ఆ దేవుడని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక విషయంలో మేక ప్రతిపాదన చేస్తున్నాడంటే ఆ కనుక మేక ప్రతిపాదనలో దేవుడు ఎవరట? యేసుక్రీస్తు. ఓకేనా? రండి, తర్వాత మోషే ప్రతిపాదన. మొదటివాడు మోషే. మోషే ప్రతిపాదన చూద్దాం. ఇక యూదులు కానీ యెహోవా సాక్షి కానీ యెషువా మెస్సీ గుంపు వారు కానీ మోషే ప్రతిపాదన ప్రాముఖ్యంగా తీసుకుంటారు. మోషే ఏమని ప్రతిపాదించాడు? వారు ఏమంటారంటే యావే అంటే కాదంటారు వారు. సర్వశక్తి గల దేవుడు, ఎస్ మైటీ గాడ్, మైటీ గాడే ఏమంటున్నాడు? నేను యెహోవాను, నా మహిమను ఇతరులకు ఇచ్చేవాడు కానని యెషయా గ్రంథం ఆ నలభై ఎనిమిది అధ్యాయం అనుకుంటాను దానిలో చెప్పాడు యేసు యెహోవా. కాబట్టి ఆ వారు చెప్పిన మాట ప్రకారం చూస్తే ఇక్కడ మోషే సాక్ష్యం ఏంటంట, నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో, నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఏమంటాడు? నా నామము ఆయనకున్నది అంటాడు. యెషయా గ్రంథంలో ఏమంటాడు? నా మహిమను ఇతరులకు ఇచ్చేవాడు కానంటాడు. ఇక్కడేమంటాడు? నా నామము ఆయనకున్నది అని చెప్తున్నాడు. చదువుతాను ఒకసారి చూడండి. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు, నా నామము ఆయనకున్నది. అంటే మీ అతిక్రమను పరిహరించే అధికారం కూడా ఆయనకుంది.
మన పాపములు క్షమించి పరిహరించుడు అంటే పరిహారపు పాప ప్రాయశ్చిత్త పరిహారార్థ బలిగా ఆయన శిలువలో మరణించాడు కనుక ఆయనకుంది. కాబట్టి ప్రియమైన వల్ల ఇక్కడ దేవుడు ఏమంటున్నాడటంటే మీ అతిక్రమమును ఆయన పరిహరింపడు, నా నామం ఆయనకున్నది అంటున్నాడు ఇక్కడ. కనుక నా నామం ఆయనకున్నదనే మాటకు ప్రియమైన వాళ్ళ హిబ్రూలు ఏంటంటే షెమి అంటే my name, షెమి అంటే my name అంటే ప్రియమైన వాళ్ళ ఇక్కడ చూస్తే ఆ షేమ్ అంటే నేమ్, మీ అంటే ఐ వచ్చింది కనుక మీ వచ్చింది కనుక విత్ the suffix my అంటే my name అని మాట ఇక్కడ ఉంది ఆ హీబ్రూ ప్రకారంగా. అదే రీతిగా చూస్తే ఇన్ is in him అంటే ఆయనలో ఉందన్న మాటకు బెకిర్బో, బెకిర్బో అని హిబ్రూ పాట వాడబడింది. అంటే is in him అంటే my name is in him, నా నామము ఆయనలో ఉన్నది, ఆయనకు ఉన్నది, ఆయనలో ఉన్నది, లేకపోతే ఆయనకి నా నామం ఉన్నది అంటే షేరింగ్, ఆయన దేవుడు అన్నమాట యెహోవా సాక్ష్యంలో మనం చూడబడుతున్నాం. కానీ ఇక్కడ మాత్రం ఇది రాశాడు కనుక మోషే ప్రతిపాదించిన దేవుడు నా నామం ఆయనకు ఉన్నదని చెప్పగలిగిన దేవుడు, ఆ ఆ దేవుని నామం ఉండే దేవుడు ఎవరట? యేసు క్రీస్తు, యహ్వే, యెషువా మెస్సయ, లేకపోతే ఆ ఎతడే నజరేయుడైన యేసు యూదుల రాజు అని అర్థం వచ్చే యహ్వే అన్న అబ్రివేషన్ విడదీస్తే కనబడుతుంది. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఇక్కడ చూస్తే ఆ యొక్క మోషే ప్రతిపాదించిన ప్రతిపాదన దేవుడు ఎవరటంటే యేసు క్రీస్తు. రెండో ప్రతిపాదన చూడండి, ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది అధ్యాయం ఆ పదహారు వచనం, ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది అధ్యాయం పదహారు వచనంలో యెహోవా సంభాషిస్తాడు మోషేతో ఏమని? ఈ గొప్ప అగ్ని నాకు ఇకను కనబడకుండును గాక అని చెప్పితివి. ఆ సమయమున నీ దేవుడైన యెహోవాను నీవు అడిగిన వాటన్నిటి చొప్పున నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును. అంటే దేవుడు చెప్తున్నాడు, నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో, ఎవరి సహోదరులో? మోషే, నీ సహోదరులలో నీ కొరకు, నీ మధ్యను నీ సహోదరుల్లో నీ కొరకు, నీ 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 మూడు సార్లు వాడబడింది. నీ మధ్య, నీ సహోదరుల్లో, నీ కొరకు నా వంటి ప్రవక్తనని దేవుడు మోషేతో చెప్తున్నాడు. మోషే ఆ తర్వాత మాటల్లో తాను నా వంటి అంటే మోషే తనకు అప్లై చేసుకుంటూ మనుషుడైన నా వంటి ప్రవక్తను అంటున్నాడు. ఒకవేళ మనుషుడిగా ఇక్కడ సంభాషించినట్లయితే మెస్సయ్య ఎవరై ఉండాలి? కేవలం మనుషులే ఉండాలి. దేవుడు మనుషుడిగా రావ మెస్సయ్య రావడానికి వీల్లేదు. కానీ ఇక్కడ ఈ మాట ప్రకారం ఏంటట, యెహోవా ఏమంటున్నాడట? నా వంటి ప్రవక్త అంటే దేవుడు నేను నేనే మెస్సయ్యగా వస్తానన్నాడు. కనుక మీకా ఏమన్నాడు? పురాతన మొదలు పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం ఆయన ప్రత్యక్షం ఉంచి ఉండును ఉండును అనమాట అన్నాడు. యెషయా ఏమన్నాడు? ఆ మెస్సయ్యగా వచ్చిన ఆ కుమారుడు ఎవరైనా ఉన్నాడు? బలవంతుడైన దేవుడు నిత్యుడగు తండ్రి అన్నాడు. గనుక ప్రియ దేవుని జనాంగమా, ఇక్కడ మోషే చెప్పిన మాటల్లో, దేవుడు మోషేతో చెప్పిన మాటల్లో దేవుడు అంటున్నాడు నా వంటి అనొచ్చు కదా. మోషే నీ వంటి ప్రవక్తను నీ సహోదరులో నీ మధ్యను నీ కొరకు పుట్టిస్తాను అనొచ్చు కదా. మూడు నీళ్ళు పెట్టాడు, ఇంకొక నీ పెట్ట. కానీ ఏమన్నాడు అక్కడ? నా వంటి ప్రవక్తను నీ సహోదరులో నీ మధ్యను నీ కొరకు పుట్టించును అని మాట అన్నాడు. పుట్టించుదును అన్నమాట. కనుక ఇంకేమంటాడు? మీరు ఆయన మాట నీవు వినవలను, ఆయన మాట నీవు వినవలను అన్నాడు దేవుడు. కనుక ఇక్కడ ఇక్కడ చూస్తే ఈ ప్రతిపాదించబడి ఉన్నాడు ఎవరట? ప్రవక్త. ఈ ప్రవక్త అనబడి వారు ఎవరట అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు వారి గురించిన మాటలు ఇవి. ఆయనకి నా నామం ఉండేటువంటి ఆయన ఆయన మాట నీ వినవలను ఎక్కడ అన్నాడు? అక్కడ కూడా ఎక్కడ ఆయన ఆయన మాట వినవలను అని ఆ యొక్క నిర్గమకాండం ఇరవై మూడు అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో అన్నాడు. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది అధ్యాయం పదహారు వచనంలో అన్నాడు. అంటే ఈ రెండు మాటలు కూడా ఎవరి కోసం చెప్పినట్లట? మెస్సయ్య కోసం. అంటే దేవుడు అనబడిన నా నామం ఆయనకున్నది, నా వంటి ప్రవక్త అన్న ఆయన కోసం అనగా యేసుక్రీస్తు గురించి చెప్పిన మాటలు. కనుక మోషే ప్రతిపాదించిన దేవుడు ఎవరటంటే యాహ్వే the lord అని వాడబడ్డది ఇక్కడ పద్దెనిమిది అధ్యాయము ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది అధ్యాయం పదహారు వచనంలో the lord అని మాట వినబడ్డది. Your God ఎలోహమికా వినబడ్డది. I will rise up అంటే ఎకిమ్, I will rise up అంటే. తర్వాత చూస్తే ఫర్ you అంటే లెక్క. తర్వాత ప్రీమెట్ వలన కాబట్టి దేవుని మాటల ప్రకారంగా మోషే సాక్ష్యం ప్రకారంగా ఎవరట అంటే ప్రీమెట్ వలన మోషే ప్రతిపాదించిన దేవుడు యేసుక్రీస్తు. ఓకే, కనుక ప్రవక్తలందరూ కూడా ప్రతిపాదించిన దేవుడు యేసు క్రీస్తు.